హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery. నేను మీ గిరిజ అండి. ఇప్పుడు అన్నీ కూడా ఆల్ఫెన్ క్లాత్లలో అండ్ క్రష్లలో డబల్ ఎక్స్ఎల్ nighties అండి. ఎంత మంచి కలెక్షన్, ఎంత మంచి కలర్ కాంబినేషన్స్, చాలా బాగున్నాయి. డబల్ ఎక్స్ఎల్ nighties అయితే చూసేద్దాం. అవన్నీ చూడబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ప్రతిరోజు కొత్త కొత్త కలెక్షన్లు, కొత్త కొత్త డిజైన్లు, కొత్త కొత్త మోడళ్లతో అయితే మేము ముందుకు వస్తూనే ఉన్నాం. ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటామండి మన నైటీలలో. స్పెషల్గా నైటీలలో మనం ఇంత అప్డేట్ అవ్వడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. చాలా మంది పెద్ద పెద్ద షాప్ల వాళ్ళు, పెద్ద పెద్ద బిజినెస్ వాళ్ళు కాల్ చేసి మాట్లాడుతున్నారు, అప్రిషియేట్ చేస్తున్నారు. Thank you for everyone అండి. సో ఇది వచ్చేసి మనకు డబల్ ఎక్స్ఎల్ సైజ్లో eleven hundred and ninety nine రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్ అండి. విత్ ఫ్లోరల్ డిఫరెంట్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా యూనిక్గా వచ్చింది, చాలా బాగుంది. లీవ్స్ డిజైన్ అండ్ మొత్తం కూడా షెబోరీ టైప్లో వచ్చేసి చాలా యూనిక్గా వచ్చింది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి eleven hundred and ninety nine with double X L size అండి. చాలా బాగుంది, ఫ్యాన్సీగా చాలా బాగా వస్తుందండి. And one more beautiful nighty అండి. సో ఇది వచ్చేసి మనకు ఫ్రంట్ ఫ్రంట్ స్మాకింగ్ వచ్చేసి ఇలా మనకు ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. మస్టర్డ్ ఎల్లో కలర్ అండి. ఇలా ఫ్రంట్ స్మాకింగ్ వచ్చి చూడండి, ఇలా ఫ్రంట్ స్మాకింగ్ వచ్చింది, ఫ్లోరల్ వచ్చేసింది. ఇందులో మనకు ఆరెంజ్ కలర్ అవైలబుల్గా ఉంది and green with blue colour combination, blue with green, sorry blue మీద గ్రీన్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఆరెంజ్ కలర్ కాంబినేషన్లో చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. కాస్ట్ వచ్చేసి లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్లో ఫ్రంట్ స్మాకింగ్లో. ఇలా మనకు ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్లో కూడా ఉన్నాయో లేవో అండి, నాకైతే నేనైతే షూర్గా చెప్పలేను. ఫ్రంట్ అండ్ బ్యాక్ స్మాకింగ్లో ఉంటే మాత్రం పంపిస్తాను, ఇక్కడ చూపిస్తారు, లేకపోతే మాత్రం చూపెట్టరు. కానీ ఫ్రంట్ స్మాకింగ్ అయితే లెవెన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. And one more excellent model eight hundred and sixty రూపీస్లో క్రష్ స్పన్ అండి. మొత్తం కూడా గీతలు గీతల డిజైన్ తోటి ఫ్లోరల్ టైప్లో వచ్చింది, చాలా బాగుందండి. Crush spun with onion pink. ఈ ఫ్యాబ్రిక్స్లో ఈ ఫ్లోరల్ డిజైన్లు అయితే ఎన్ని పెట్టినా పోతున్నాయి, ఏ సైజులో పెట్టినా పోతున్నాయండి. అసలు ఏ సైజ్, ఈ సైజు ఎం అని కాదు, ఎల్ అని కాదు, ఎక్స్ఎల్ అని కాదు, డబుల్ ఎక్స్ఎల్ అని కాదు, ఏ సైజులో పెట్టినా పోతున్నాయి, అంత క్రేజీ ఉంది. And one more excellent model, ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ రూపీస్లో beautiful double X L nighty. And మనకు పెన్సిల్ ప్రింట్ టైప్లో వచ్చిందండి, బట్ ఇది తానే ఇలా ఉంటుందన్నమాట. ఇది మీకు చూస్తే పెన్సిల్ ప్రింట్ అంటారు కదా, పెన్సిల్ ప్రింట్ లాగా ఉంది అనిపిస్తుంది, బట్ అట్లా స్కెచ్ పెన్ ప్రింట్ లాగా ఉంటుంది, బట్ అది కాదు, తాను మెటీరియలే అట్లా, క్లాతే ఇలా అనమాట. ఇది పోవడం అట్లా ఉండదు, తానే ఇలా ఉంది. చాలా ఫ్యాన్సీగా ఉందండి. ఇది ప్రైస్ వచ్చేసి eight hundred and sixty rupees. మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి, బ్లూ కలర్ ఉంది ఇందులో, చాలా బాగుంది. విత్ సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ చాలా హైలైటెడ్ అండి. ఎందుకంటే ఇలాంటి వాటికి సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ ఇస్తారంటే, ఇలాంటి వాటికి డార్క్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తే వీటికి మ్యాచ్ అవ్వదు అనమాట. సో అందుకోసమని సెల్ఫ్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది. సో కొన్ని మనకు క్యాట్లాగ్ పంపిస్తారు, ఈ తాను క్యాట్లాగ్ పంపిస్తారు, వీటి ఎంబ్రాయిడింగ్ వర్క్స్ కూడా అంటే సూటబుల్ పెట్టమని చెప్తారు. అలా కూడా ఇప్పుడు మనకి ఈ మధ్య ఛాన్స్ వస్తుంది కాబట్టి మనం అలా కూడా ప్లాన్ చేసి పంపిస్తున్నాం అనమాట. సో అండ్ ఇది వచ్చేసి మనకు టోటల్గా Rama green colour combination eight hundred and ninety rupees అండి. సో మంచి కాంబినేషన్, టోటల్గా రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో నెక్ ప్యాటర్న్లో మంచి ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. ఇలా ఓపెన్ ఉంటుంది, లోపలికి అయితే క్లాత్ ఉంటుంది, విత్ రిబ్బన్ తోటి హైలైట్ అవుతుంది, వితౌట్ బటన్స్ అండి. చాలా బాగుంది డార్క్ కలర్ కాంబినేషన్లో కాటన్ మిక్స్డ్ స్పన్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండ్ నైంటీ రూపీస్లో త్రీ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. And one more excellent model five hundred and ninety రూపీస్లో మంచి Rama green colour, dark Rama green colour combination five ninety five rupees అండి. ఇందులో బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది అండ్ మనకు వైన్ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉంది. కాస్ట్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్. సో చూసారు కదా ఎన్ని మంచి మోడల్స్, ఎన్ని మంచి డిజైన్స్, ఎన్ని మంచి కొత్త కొత్త కాంబినేషన్స్. ఇలాంటి అప్డేట్స్ కోసం అయితే డైలీ చూడండి వీడియోస్. లేదు స్టోర్కి వెళ్ళి కొనుక్కుంటామంటే స్టోర్ అడ్రస్ వచ్చేసి చంపాపేట మెయిన్ రోడ్లో ఫోకస్ హాస్పిటల్కి ఆపోజిట్లో ఉందండి. చాలామంది వస్తున్నారు, అసలు నాన్ స్టాప్ సేల్ ఉందండి. అసలుకి ఆఫ్లైన్లో మాత్రం అసలు మామూలు క్రేజ్ అవ్వట్లేదు. అసలు ఇన్ని రోజుల నుంచి నేను ఈ స్టెప్ ఎందుకు తీసుకోలేదా అనిపిస్తుంది అనమాట. అంత ఫ్లోటింగ్ ఉంది. అక్కడ కొత్తగా వచ్చిన ఎంప్లాయీలు మాత్రం ఏందండి నైటీల షాప్ అంటే పని ఉండదు అనుకున్నాం కానీ ఇంత పని అవుతుందని చెప్పేసి అంటున్నారు. సో మళ్ళీ వాంటెడ్ ఎంప్లాయీస్ బోర్డు అయితే పెట్టేసుకున్నాం అక్కడైతే. సో రావాలనుకున్న వాళ్ళు మెయిన్ రోడ్లో ఉంటుంది కాబట్టి హ్యాపీగా స్టోర్ని విజిట్ చేయండి. లేదు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలనుకున్న వాళ్ళైతే పైన స్క్రోల్ నెంబర్ తోటి కాంటాక్ట్ అవ్వండి. వీడియో కాల్ ఆప్షన్ ఉంది. చా- ఒక కస్టమర్ అయితే కాటన్ నైటీలు అడుగుతున్నారండి. కాటన్ నైటీలు డార్క్ కలర్స్ అడుగుతున్నారు. మీరు వీడియో కాల్ చేయండి మేడం, ఎందుకంటే మనం కొంచెం కాటన్ నైటీలు వీడియోలు తక్కువనే చేస్తాం. కొంచెం ఈ హడావుల్లో నాకు పండగ సీజన్లో కాటన్ నైటీలు పెట్టాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఎందుకంటే ఈ సీజన్లో కొంచెం అవి కలర్లు పోతుంటాయి, కాటన్ ఎట్లయినా కలర్లు పోతుంటారు. కొంచెం మీరు వీడియో కాల్ చేయండి. ఇంకొక కస్టమర్ అయితే ఫుల్ హ్యాండ్స్ అడుగుతున్నారు, అవైలబుల్గా ఉన్నాయండి ఫుల్ హ్యాండ్స్. ఎందుకంటే కొంచెం లిమిటెడ్ స్టాక్వి నేను వీడియోస్ పెట్టానండి, రెగ్యులర్గా మనకు అయ్యేవి పెడుతుంటాను. ఫుల్ హ్యాండ్స్ నైటీలు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలనుకున్న వాళ్ళు పైన స్క్రోల్ నెంబర్ తోటి వీడియో కాల్ చేయండి. డైలీ పెడుతున్నారు ఫుల్ హ్యాండ్స్ కావాలండి, ఫుల్ హ్యాండ్స్ వీడియో పెట్టాల్సిన అవసరం లేదండి. మీరు వీడియో కాల్ ఆప్షన్ ఉంది కాబట్టి వీడియో కాల్లో అవి ఎల్ ఉంది, ఎక్సెల్ ఉంది, డబల్ ఎక్సెల్ సైజులో త్రీ సైజెస్లో అవైలబుల్గా ఉంది. కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి అవి. మీరు వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు అనమాట. కాటన్ నైటీలు మీరు కూడా అండి, మీరు కూడా కాటన్ నైటీల కోసం అయితే వీడియో కాల్ చేయండి. వీడియో కాల్ చేసి చూపిస్తాము. ఇంకెందుకు ఆలస్యం, రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you very much.